మీకు తెలుసా, భారత్కి చైనాపై ఒక రహస్యమైన స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ ఉందని? అది బాంబు కాదు, మిసైల్ కాదు, సముద్రంలో దాగి ఉన్న ఒక ప్రదేశం. అదే అండమాన్ అండ్ నికోబార్ దీవులు. ఈ దీవులు భారతదేశానికి భౌగోళికంగా చాలా పెద్ద శక్తిని ఇస్తాయి. ఎందుకంటే వీటి వల్ల భారత నావికాదళం మలక్కా జలసంధి ప్రవేశాన్ని పూర్తిగా నియంత్రించగలదు. ఇప్పుడు ఈ జలసంధి ఎంత ముఖ్యమంటే, చైనాకు అవసరమైన చమురులో దాదాపు ఎనభై శాతం ఆయిల్ ఈ దారిలోనే వస్తుంది. అంటే భారత్కి ఈ మార్గాన్ని అడ్డుకునే శక్తి ఉంటే చైనా ఆర్థిక వ్యవస్థని కదిలించగలదు. ఇది ఎందుకంటే యుద్ధం జరిగితే భారత్ ఈ ప్రాంతాన్ని మూసేస్తే చైనా చమురు సరఫరా పూర్తిగా ఆగిపోతుంది. అలాంటప్పుడు చైనాకు భారీగా ఇంధన సంక్షోభం వస్తుంది. చైనా థాయిలాండ్లో క్రా కాలువ నిర్మిస్తే ఈ మార్గం మారిపోతుంది. కానీ ఆ మార్గము సురక్షితం కాదు. ఎందుకంటే భారత దీవుల నుండి ఆ మార్గాన్ని కూడా సులభంగా మానిటర్ చేయవచ్చు. అందుకే ప్రపంచ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారం చైనాతో యుద్ధం జరిగితే భారత్కి సముద్రంపైనే అతి పెద్ద శక్తి ఉంది. మన ఇండియాకి సపోర్ట్గా ఒక్క లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.